సాధించాం భయ్యా, సాధించేశాం. గత పన్నెండేళ్లుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. టీమిండియా ఫైనల్లో దుమ్ము దులిపి పాడేసింది. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీ విజేతగా నిలిచింది. గత రెండు నెలలుగా టీమిండియా ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ వచ్చింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీరిద్దరూ ఫామ్ లో లేకపోవడంతో జట్టుకు వీళ్లు భారమయ్యారు అనే మాటలు కూడా వచ్చాయి. సొంత గడ్డపై న్యూజిలాండ్ తో సిరీస్ వైట్ వాష్ అవ్వటం, ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఓటమి, ఇలా వరుస పరాజయాలతో ఎన్నో ఎన్నెన్నో విమర్శలు ఎదుర్కొన్న మన టీమిండియా ఛాంపియన్ ట్రోఫీలో మాత్రం రాక్ సాలిడ్ గా కంబ్యాక్ ఇచ్చి వరుస విజయాలతో న్యూజిలాండ్ టీం ని రెండు సార్లు ఓడించి ఛాంపియన్ ట్రోఫీని ముద్దాడింది. ఇక వన్డేలో కెరియర్ ముగిసింది అనుకున్న రోహిత్, విరాట్ ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ విజయంలో ప్రధాన సూత్రధారులుగా మారారు. మ్యాచ్ విజయానంతరం టీమిండియా చేసిన సెలబ్రేషన్ అభిమానులకు సంతోషం కలిగించింది భయ్యా. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఒకరినొకరు హద్దుకొని వికెట్స్ తో కోలాటం ఆడటం సెలబ్రేషన్ లోనే హైలైట్ గా చెప్పవచ్చు. ఇక విరాట్ కోహ్లీ ఎంఎస్ ధోని కెప్టెన్సీలో రెండు వేల పదమూడు ఛాంపియన్ ట్రోఫీ విజయం తర్వాత ఫోటోషూట్ లో గంగ్నమ్ స్టైల్ అంటూ డ్యాన్స్ చేసింది ఎవరు మర్చిపోరు. ఇప్పుడు సేమ్ అలాగే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఛాంపియన్ ట్రోఫీ విజయం తర్వాత టీమిండియా ఫోటోషూట్ లో విరాట్ కోహ్లీ అందరినీ ఆశ్చర్యపరిచేలా తనదైన స్టెప్పులతో మరోసారి వావ్ అనిపించాడు. ఇక టీమిండియా జట్టులో ప్రతి ఒక్కరూ అద్భుతమైన ప్రదర్శన చేసి విజయంలో తమ పాత్ర వహించారు. ఇప్పటి వరకు మూడు ఛాంపియన్ ట్రోఫీలు సాధించిన మన టీమిండియాకు ఇది ప్రత్యేకమైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఛాంపియన్ ట్రోఫీ ఆతిథ్య దేశం పాకిస్తాన్ అయినప్పటికీ ఆ దేశంలో ఆడటానికి నిరాకరించి తమ మ్యాచ్లన్నీ దుబాయ్ లో మార్చుకున్న మన టీమిండియా దుబాయ్ పిచ్లను గొప్పగా ఉపయోగించుకొని ప్రతి మ్యాచ్ పక్కా ప్రణాళిక వేస్తూ టాప్ ఎనిమిది జట్లు సవాలు విసిరే ఫార్మాట్ లో బలమైన పోటీలను ఎదుర్కొంటూ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా కప్ ని సొంతం చేసుకుంది మన టీమిండియా. అసలైన ఛాంపియన్స్ అంటే టీమిండియాని గర్వంగా చెప్పుకునేలా చేసింది మన రోహిత్ సేన. ఇది ఇలా ఉంటే HOSTING COUNTRY అయిన పాకిస్తాన్ టీమిండియా విజయం ని ఓర్చుకోలేకపోతుంది. పాకిస్తాన్ మాజీ క్రికెటర్స్ తో పాటు పలువురు టీమిండియా విజయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. టీమిండియా విజయానికి కారణం తమ మ్యాచ్లన్నీ ఒకే వద్ద దుబాయ్ లో నిర్వహించటమే అని, మిగతా టీమ్స్ కి పాకిస్తాన్ లో ఆడుతూ అండ్ దుబాయ్ పిచ్లపై ఆడటం చాలా కష్టమైంది అంటూ ఇండియా గనక పాకిస్తాన్ వచ్చి ఉంటే అసలు ఫైనల్స్ వరకు కూడా వెళ్లేది కాదు అంటూ నోరు పారేసుకుంటున్నారు భయ్యా. ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో నమోదైన రికార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. నెంబర్ వన్, ఛాంపియన్ ట్రోఫీ మొత్తంలో నిన్న రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ కలిసి నూట ఐదు పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఛాంపియన్ ట్రోఫీలో హైయెస్ట్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇదే. నెంబర్ టూ, ఇప్పటి వరకు వరల్డ్ క్రికెట్ హిస్టరీలోనే ఒక కెప్టెన్ వరుసగా పదిహేను సార్లు టాస్ ఓడిపోవడం ఇదే మొదటిసారి. ఈ ఘనత మన రోహిత్ శర్మ సాధించాడు.
నెంబర్ త్రీ,
ఒక టీం వన్డే ఫార్మాట్ లో ఎనభై ఒక్క బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టకుండా ఉండటం ఇదే మొదటిసారి. ఈ చెత్త రికార్డుని న్యూజిలాండ్ టీం తన ఖాతాలో వేసుకుంది. నెంబర్ ఫోర్, ఒక టోర్నమెంట్ లో ఐదు గ్రేట్ క్యాచ్లు తీసుకున్న ఒకే ఒక్క ప్లేయర్ గా గ్లెన్ ఫిలిప్స్ నిలిచాడు. నెంబర్ ఫైవ్, విరాట్ కోహ్లీ పాకిస్తాన్ పై సాధించిన ఎనభై మూడవ సెంచరీ. ఇది ఫ్రెండ్స్ ఛాంపియన్ ట్రోఫీ యొక్క విషయాలు. ఇక నిన్న జరిగిన ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య ఫైనల్ మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ టీం కు ఓపెనింగ్ బ్యాటింగ్ వచ్చిన will young, Rachin రవీంద్రతో కలిసి న్యూజిలాండ్ టీం కు అద్భుతమైన స్టార్ట్ ని అందించారు. యాభై ఏడు పరుగుల వద్ద will young out కాగా ఆ తర్వాత అరవై తొమ్మిది పరుగులకే రచిన్ రవీంద్ర కూడా అవుట్ అయ్యాడు. దీంతో న్యూజిలాండ్ స్కోర్ చాలా స్లో డౌన్ అయింది. కష్టకాలంలో బ్యాటింగ్ కు వచ్చిన డైరెన్ మిచెల్, బ్రాస్వెల్ తో కలిసి స్కోర్ ను ముందుకు తీసుకెళ్తూ ఇద్దరు తమ తమ హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. యాభై ఓవర్లు ఆడిన న్యూజిలాండ్ టీం ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల యాభై ఒక్క రన్స్ చేసింది. ఇక డీసెంట్ స్కోర్ ని ఛేదించేందుకు వచ్చిన టీమిండియాకు రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ తో కలిసి గ్రేట్ స్టార్ట్ ని అందించాడు. నూట ఐదు పరుగుల వద్ద గిల్ అవుట్ కాగా మరో నెక్స్ట్ ఓవర్ లోనే బ్యాటింగ్ వచ్చిన విరాట్ కోహ్లీ కూడా కేవలం ఒక్క రన్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే రోహిత్ శర్మ కూడా డెబ్బై ఆరు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. దీంతో టీమిండియా కష్టాల్లో పడింది. కష్టకాలంలో ఎప్పుడు టీమిండియాను ఆదుకునే శ్రేయస్ అయ్యర్ ఈసారి కూడా నలభై ఎనిమిది రన్ చేసి టీమిండియాను ఆదుకున్నాడు. కేఎల్ రాహుల్ మరోసారి తనదైన ఆటతో టీమిండియాను విజయ తీరాలకు చేర్చాడు. నలభై తొమ్మిది ఓవర్లు ఆడిన మన టీమిండియా రెండు వందల యాభై నాలుగు రన్ చేసి విజయం సొంతం చేసుకోవడంతో పాటు ఛాంపియన్స్ గా కూడా నిలిచింది. డెబ్బై ఆరు పరుగులు చేసిన Rohit Sharma player of the match గా నిలవగా ప్లేయర్ ఆఫ్ the series గా రచిన్ రవీంద్ర నిలిచాడు భయ్యా.